నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం భీమవరం పంచాయతీలోని వడ్డిపాలెంలో పొలం విషయంలో జరిగిన ఘర్షణలో ఇద్దరు మృతి చెందిన విషయం తెలిసిందే. దీంతో నిందితుడు రఘురామిరెడ్డి అన్నాయిన రామరత్నారెడ్డి, మూలి శ్రీనివాసులరెడ్డిలను ట్రాక్టర్తో తొక్కించి రెండు నిండు ప్రాణాలను తీసి నిందితుడు అక్కడి నుంచి పరారయ్యాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలో ఆత్మకూరు సీఐ వేణు ఆధ్వర్యంలో ఏఎస్పేట క్రాస్ రోడ్డు వద్ద సంచరిస్తున్న ముద్దాయిలు మందా రఘురామిరెడ్డి, సహకరించిన భార్య మంద సునీత, వదిన మందా లక్ష్మీలను పోలీసులు చాకచక్యంగా అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ కోటారెడ్డి ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో నిందితులను మీడియా ముందు హాజరుపరిచి కేసు వివరాలను వెల్లడించారు.
ముందుగా అందరికీ నమస్కారాలు. గత నెల అంటే సంవత్సరం గత నెల 28/12 డిసెంబర్ 28 తారీఖు 2023 మధ్యాహ్నం సుమారు 1:30 ప్రాంతంలో భీమవరం గ్రామ పంచాయతీలోని పొలాల ఇష్యూలో అన్నదమ్ముల మధ్య ఉండే తగాదాల్లో ఇద్దరిని హత్యగావించబడడం జరిగింది. దాంట్లో కేసు ఆ రోజే రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఆత్మకూరు సిఐ గారు మరియు సంఘం ఇన్ఛార్జ్ సిఐ గారు ఫస్ట్ రోజు ఉన్నారు. ఆయన సంఘం సిఐ గారు మరియు తర్వాత ఆత్మకూరు సిఐ గారు ట్రైనింగ్ నుండి వచ్చిన తర్వాత ఆత్మకూరు సిఐ గారు మిగతా ఇన్వెస్టిగేషన్ మిగతా దర్యాప్తు చేయడం జరిగింది. ఆ కేసులో మీకు అందరికీ తెలుసు, అది ఆ రోజు అన్నదమ్ముల మధ్యలో ఉండే ఒక 2 ఎకరాల 16 సెంట్ల భూమి విషయంలో సర్వే అది ఎవరిది అనే దాని మీద ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాని మీద ఆ రోజు రెవెన్యూ వాళ్ళ సమక్షంలో ఆర్ఐ గారు, తర్వాత మండల సర్వేలు వీళ్ళు వచ్చిన అది సర్వే చేసి దాన్ని పొజిషన్ చూడడానికి వాళ్ళు విజిట్ చేయడం జరిగింది. అక్కడే వీళ్ళు ఇద్దరు అంటే రెండు గ్రూపులు మంద రామరత్నారెడ్డికి మరియు మంద రఘురామరెడ్డి వాళ్ళిద్దరికి మధ్యలో పొలం గురించి తగాదాలు ఉన్నాయి. దాని మీద వాళ్ళు ఆ రోజే వాళ్ళ గవర్నమెంట్ అధికారుల ముందే తగాదా పెట్టుకొని కొట్టుకొని తర్వాత ట్రాక్టర్ కేజీ వీల్స్ ట్రాక్టర్తో ఈ ఎవరైతే ముద్దాయి మందా రఘురామరెడ్డి ఉన్నాడో అతని ఆ కేజీ వీల్స్ ట్రాక్టర్తో ఇద్దరిని ప్రాణాలను తీయడం జరిగింది. ఒకరు అయితే స్పాట్లోనే అక్కడే పొలం జరిగింది. రెండో అతని మూలి సీనయ్య అని వాస్తవంగా అతనికి ఇతనికి ఎలాంటి డిస్ప్యూట్ లేవు. కాబట్టి మూలి సీనయ్య ఈ ట్రాక్టర్ డ్రైవరు. ఆ ట్రాక్టర్తో ఈ రఘురామరెడ్డి పొలము ఇతని పొలం దున్నిచ్చినాడు అనే కక్ష కూడా లోపల ఉన్నది. దాని మీద అతను కూడా అక్కడ ఉండడం వల్ల అతని మీద కూడా ట్రాక్టర్ ఎక్కించి చంపడం జరిగింది. కానీ అది ఫస్ట్ రోజు తెలియలేదు, సెకండ్ డే తెలిసింది అది. ఎందుకంటే అతని అక్కడ డైరెక్ట్ I విట్నెస్గా ఉన్నాడు. అతన్ని ఎగ్జామ్ చేద్దామని మనోళ్ళు దర్యాప్తు అధికారి సిఐ గారు పిలిపించడానికి బిగిన్ చేసి అతన్ని కనపట్టలేదు అనేది సమాచారం వచ్చింది. దాని మీద మళ్ళీ డెప్త్గా విచారణ దర్యాప్తులో అతను కూడా వాగు పక్కలో ఆ చెట్లల్లో ఈ ట్రాక్టర్తో కొట్టించి చంపినట్లు మనం కనుక్కున్నాం. అందుకనే ఆ బాడీ కూడా ఇద్దరిని చంపడం జరిగింది. దాని మీద ఆ రోజు కేసు కట్టి దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో ఈ మందా రఘురామిరెడ్డితో పాటు ఆయన భార్య సునీత, వాళ్ళ వదిన లక్ష్మి వాళ్ళు కూడా ఆ తగాదాలో ఉండి కొట్టడం, వీళ్ళను ఎవరినైతే ఉన్నారో ఈ రామచంద్రారెడ్డి అంటే ఇప్పుడు చనిపోయిన అతని రామరత్నారెడ్డి కొడుకులు రామచంద్రారెడ్డి, రామకృష్ణారెడ్డి ఇద్దరు కూడా అక్కడ స్పాట్లో ఉన్నారు తగాదాల్లో. వాళ్ళు కూడా హెడ్ ఇంజరీ కొంతమంది హెడ్ ఇంజరీస్ కావడం జరిగింది. కాబట్టి 307 కూడా దాంట్లో పెట్టున్నాం. 302, 307 కింద రిజిస్టర్ చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళ పాత్ర కూడా మాకు దర్యాప్తులో తెలియనందువల్ల ఇద్దరు లేడీస్ను, అతని భార్య భర్త ప్లస్ వదిన మందాలక్ష్మి, వీళ్ళ ముగ్గురిని ఈరోజు మధ్యాహ్నం సుమారు 1 గంట ప్రాంతంలో ఏఎస్పేట క్రాస్ రోడ్ దగ్గర ముగ్గురిని సిఐ గారు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఇమీడియట్గా దర్యాప్తు చేసి మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ కె తిరుమలేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో సారు ఇన్స్ట్రక్షన్ ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని చెప్పేసి దాని మీద టీమ్స్గా టీమ్స్ పెట్టేసి దాంట్లో ఎస్సీ వేణు మరియు మర్రిపాడు ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో టీమ్స్ పనిచేసి వాళ్ళ ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ కోర్టు కూడా రిమాండ్ పంపిస్తాం. దీంట్లో ఇంకొకటి కూడా ఏంటంటే తర్వాత ఫర్దర్గా మాకు వచ్చిన వీళ్ళు కంప్లైంట్ చేయడం ఏంటంటే దాంట్లో కుట్ర కోణం కూడా ఉంది అనేది చెప్తున్నారంటే వాళ్ళ బ్రదరు ఇంకా హైదరాబాద్లో ఉంటున్నారని చెప్పేసి అతని కుట్ర కూడా ఉన్నట్టు అంటున్నారు. కానీ అది మనం దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. దర్యాప్తు చేసి దర్యాప్తులు ఎవరు ముద్దాయిలు ఉన్నారో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాత ఒక చర్యలు తీసుకోవాలి.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజల శ్రేయస్సు కోరే జననేత ఆత్మకూరు ఎమ్మెల్యే శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి, మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి మరియు నెల్లూరు జిల్లా వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ కొప్పోలు వెంకటేశ్వర్లు, నెల్లూరు జిల్లా IT wing, Marripadu మండలం, రామానాయుడుపల్లి గ్రామం, నెల్లూరు జిల్లా.